ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 15. మంత్రాలకు మహత్తు ఉందా? భోగ జీవితంలో ఎదురైన అమ్మాయిల ప్రేమ చేదు అనుభవాల కన్నా యోగ జీవితంలో ఎదురైన అమ్మవారి మాయలు మిన్నయని గ్రహించి తిరిగి యోగ జీవితంలోకి ప్రవేశించాను. అప్పుడు అసలు నిజంగానే మంత్రాలకు మహత్తు ఉందా అనే ధర్మ సందేహం నన్ను వెంటాడింది. ఎందుకంటే ప్రతినిత్యం ఈ మంత్రాలు చదవలేక, ఒత్తులు సరిగ్గా పలకలేక ఇబ్బందులు పడేవాడిని. పైగా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క మంత్ర విధి విధానాలు ఉంటాయి. శివయ్య, బాలమ్మ, గణపతి, కుమారస్వామి, వీరభద్ర, హనుమాన్, సుబ్రహ్మణ్య, నవగ్రహాలు ఇలా ప్రతి విగ్రహమూర్తికి మంత్రాలతో అభిషేకాలు, మంత్రాలతో పూజలు చేసేసరికి నాకు నిజంగానే ఈ మంత్రాల మీద సందేహాలు వచ్చేవి. విసుగు, చికాకు వచ్చి ఈ మంత్రాలు కనిపెట్టిన వారిని, ఈ పూజా విధానాలు కనిపెట్టిన వారిని, ఈ విగ్రహారాధన కనిపెట్టిన వారిని ప్రతిరోజు తిట్టుకుంటూ బాధపడుతూ చేసేవాడిని. అప్పుడు నాకు తెలిసి తెలియని వయస్సు. ఇన్ని విధాలుగా ఎన్నిసార్లు పూజలు చేస్తున్నా విగ్రహాలు మాట్లాడకపోయేసరికి నాలో విసుగు, చికాకు బాగా పెరుగుతూ వచ్చాయి. మహానైవేద్యం అని చెప్పి విగ్రహమూర్తికి అన్నం తినిపించాలని, ఆయనే స్వయంగా వచ్చి అన్నం తింటాడని ఆలోచనలో ఉండేవాడిని. కానీ ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా పూజించిన ఏ విగ్రహమూర్తి వచ్చి నేను పెట్టిన మహానైవేద్యాలు, ప్రసాదాలు తిన్నట్లుగా ఎక్కడా కనిపించలేదు, అనిపించలేదు. అనగా అనుభవం కానీ అనుభూతి కానీ కలగలేదు. దాంతో రాను రాను నాకు విగ్రహం భక్తి మీద, మంత్రాల మీద వైరాగ్య భావాలు కలగటం మొదలయ్యాయి. పనికిరాని వాటిని కనిపెట్టి సమయం, డబ్బులు దండగ చేస్తున్నారని ఆలోచనలు విపరీతంగా వచ్చేవి. మహాశివరాత్రి నాడు రుద్ర నమకాలతో 11 సార్లు ఏకాదశ రుద్రాభిషేకం 3 గంటల పాటు జరిగేది. ఇలా చెప్పిన మంత్రం 11 సార్లు చెప్పడం ఎందుకో అర్థమయ్యేది కాదు. పైగా ఈ మంత్రం ఉచ్చారణ జరుగుతున్నంతసేపు శివలింగమూర్తి మీద పంచామృతాలతో అభిషేకం చేస్తూ ఉండాలి. పైగా ఏమీ తినకుండా ఉపవాస దీక్షతో శ్రద్ధగా ఓపిగ్గా చేయాలి. నా సామిరంగా ఇక చూడండి, ఒక పక్క ఆకలి, మరొక పక్క పంచామృతాలతో అభిషేకం పని, మరోపక్క మంత్ర ఉచ్చారణ. కదలకుండా మెదలకుండా శివాభిషేకం చేయాలి. మూత్రమునకు వెళ్ళవలసి వస్తే కాళ్ళు చేతులు కడుక్కోవాలి. అదే మలానికి వెళ్ళవలసి వస్తే ఏకంగా స్నానం చేసి రావాలి. దాంతో ఇవి వచ్చేటట్లు ఉన్నా కూడా ఈ పనులు చేసే ఓపిక లేక బలవంతంగా ఆపుకొని రుద్రాభిషేకం చేసేవాడిని. దాంతో నాకు విసుగొచ్చేది. ఇది ఎలా ఉంటే దేవీ నవరాత్రులను చేసే దసరా పండుగ వచ్చేది. ఇక చూడండి, నా సామిరంగా అమ్మవారికి ప్రతిరోజు అలంకారాలు మార్చాలి. సాయంత్రం లలితా సహస్రనామాలతో శ్రీచక్రార్చన. వచ్చిన వారందరికీ ప్రసాదాలు పంచేసరికి నా తల ప్రాణం తోకకొచ్చేది. దీనమ్మ, అసలు మంత్రాలలో మహత్తు ఉందా? ఇంతమంది ఇన్నిసార్లు లలితా సహస్రనామాలు పారాయణ చేస్తున్నారు. ఒక్కనాడు ఒక్కసారైనా పూజ చేయించుకున్న అమ్మవారు నాకే కాదు చేసిన వారికి ఎవరికీ కూడా కనిపించకపోయేసరికి విసుగు చికాకు వచ్చేది. నా భక్తిలో లోపం ఉంటే మిగతా వారి అందరి భక్తుల భక్తిలో లోపాలు ఉంటాయా, లేక అసలు మంత్రాలలో లోపాలు ఉన్నాయా? నాకైతే అర్థమయ్యేది కాదు. అర్థమై అర్థం లేని అర్థం కాని మంత్రాలతో అర్థం పర్థం లేని పూజలతో కాలం గడుపుతున్నానని నాకు తీవ్రంగా అనిపించే సమయంలో ఒక మహత్తర సంఘటన జరిగింది. మా ఊరిలో ఒక ఆయనకి ఒకసారి పాము కరిచింది. అది పైగా విషసర్పం. మా ఊరి వైద్యులు ఇతను బతకడం చాలా కష్టమని చేతులెత్తేశారు. దాంతో వాళ్ళు గుడి దగ్గరికి వచ్చి ఉన్నాడో లేదో తెలియని శివలింగమూర్తి దగ్గరికి వచ్చి, మా వాడిని ఎలాగైనా బతికించు స్వామి, ఈ జాతరలో వాడి పేరు మీద ఒక ప్రభ కట్టి ఊరేగింపు చేస్తాం, మాకు వాడొక్కడే కొడుకు, రక్షించు దేవా రక్షించు అని చెప్పి వేడుకున్నారు. నాకైతే అతను చనిపోవడం ఖాయమని అనిపించింది. ఇంతలో ఆ గుంపులో నుంచి ఒక పెద్ద ఆయన వెంటనే, రేయ్, మనం పాము మంత్రం వేసే పాముల స్వామి దగ్గరికి తీసుకువెళ్ళి మన వాడిని బతికిద్దాం, వాడు ఖచ్చితంగా బతుకుతాడు, పదండి అనగానే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏమిటి, ఇక్కడ ప్రతిరోజు క్రమం తప్పకుండా వేళ తప్పకుండా నిత్యం పూజ చేస్తున్నా ఏ ఒక్క దేవుడు మహత్తు చూపలేదు. అలాంటిది ఎవరో స్వామి, పైగా ఆయన పాము మంత్రం వేస్తే పాము కాటుకు గురైన వ్యక్తి బతుకుతాడట. పైగా వైద్యులు బతికించలేమని చెప్పి చేతులెత్తేస్తే పాము మంత్రం వేసేవాడు ఎలా బతికిస్తాడు? వీడి పిచ్చిగాని అనుకొని అసలు ఏం జరుగుతుందో ఒకసారి వీరి వెంట వెళితే పోలా అనిపించడంతో ఈ గుంపు వెంట పాముల స్వామి దగ్గరికి వెళ్ళాను. ఆయన చూస్తే 80 సంవత్సరాల వయసున్న వాడిలాగా ఉన్నాడు. బయటకు వచ్చి పాము కరిచిన వాడి దగ్గరకు వచ్చి పాము కాటు వేసిన చోట చూసి చిరునవ్వు నవ్వి, కంగారు పడకండి, తగ్గిపోతుందిలే, ఎలా ఎక్కిందో అలా కిందకి దిగిపోతుందిలే, తగ్గిపోతుందిలే అంటూ లోపలికి వెళ్ళి ఏదో వేరులాంటిది తెచ్చి ఈ పాము కాటు వేసిన చోట దీన్ని పెట్టి ఏదో మంత్రం చదువుతూ ఉండగానే స్పృహ కోల్పోయిన వాడు నెమ్మదిగా కళ్ళు తెరిచేసరికి నేను గతుక్కుమన్నాను. వామ్మో, ఇది విచిత్రంగా ఉందే, ఎవరో చెప్పినట్లుగా నిద్రలో లేచినట్లుగా లేస్తున్నాడు. ఆయన ఏదో మంత్రం చదువుతూ ఉంటే పాముకాటు వ్యక్తి శరీరం నీలం రంగు నుంచి మామూలు స్థితికి రావటం చూసేసరికి నాకు నోట మాట రాలేదు. పాముకాటు వ్యక్తికి ప్రాణాలు తిరిగొచ్చి లేచి నిలబడి ఆయనకు నమస్కారం చేసి అందరితో మనిషిలాగే వెళుతున్న వాడికేసి చూసి నమ్మాలా వద్దా అనే సందేహం కలిగింది. కళ్ళ ముందు జరిగిన ఈ యథార్థ సంఘటనకి నాకు బుర్ర తిరిగింది.
ఇందులో ఏదో తెలియని రహస్యం ఉందని నాకు అనిపించి ఆ తాత దగ్గరకు వెళ్ళి నిజంగానే మంత్రాలకు మహత్తు ఉందా అని అడిగినప్పుడు ఆయన నాకేసి అదోలా చూసి, ఎందుకు లేవు నాయనా, ఉంటాయి. ఈ విశ్వంలో మంత్రం, తంత్రం, యంత్రం అనేవి ఉన్నాయి. ప్రతి మంత్రంలో బీజాక్షరాలు ఉంటాయి. వీటికి మన శరీరంలోని నాడీ ఉత్తేజం కలిగించే శక్తిని కలిగి ఉంటాయి. వీటికి ఆ శక్తిని ఆయా మంత్రదేవతలు ఇస్తారు. వీరికి మన విశ్వంలో ఉన్న దైవశక్తి వారికి ఇస్తుంది. ఈ దైవశక్తికి మనం నిత్యం చేసే హోమాలు, యజ్ఞాలు, యాగాల వలన, వాటిలో వేసే ప్రతి పదార్థం వలన, అనగా ఆవు నెయ్యి, ఆవు పిడకలు, ఆవు పాలు, కొబ్బరికాయలు, నవధాన్యాలు, నవగ్రహ సమిధులు, పట్టు వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు, ఇలా వాడే ప్రతి పదార్థం వలన హోమదేవతలకు దైవశక్తి వస్తుంది. ఎలా అంటే ఈ ప్రపంచంలో ఆక్సిజన్ని తీసుకొని తిరిగి మళ్ళీ ఆక్సిజన్ని ఇచ్చే మహత్తరమైన శక్తి ఒక్క గోమాతకే ఉంది. అంటే ఆవు జాతికే ఇట్టి అవకాశం ఉన్నది. నువ్వు నిత్యం అభిషేకం చేసే పంచామృతాలు అనగా ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదార వాడుతున్నావు కదా. అంటే మన శరీరంలోనే మనకు తెలియకుండా ప్రాణశక్తి స్థాయిలు తగ్గినప్పుడు మనలో ఉన్న వివిధ రకాల చక్రాలు బలహీనపడతాయి. దాని వలన వీటికి సంబంధించిన అంగాలు దెబ్బతినటం మొదలై వ్యాధుల రూపంలో బయటకు వస్తాయి. ఇలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండటానికి మనం మనకి పునః ప్రాణశక్తి ఇచ్చే పదార్థాలను, వస్తువులను ఏర్పరచడం జరిగింది. ఇలాంటి శక్తిని ఇవ్వటంలో ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు మూత్రం, ఆవు పేడకి ప్రథమ స్థానం ఉన్నదని మన పూర్వీకులు గ్రహించి వాటిని నిత్య పూజా విధానాలలో ఉండేటట్లుగా ఏర్పాటు చేశారు. అందుకే ఆవు పేడ నుండి విభూది తయారు చేస్తారు. ఆవు నెయ్యిని నిత్యం దీపారాధనలో వాడేటట్లుగా చేసినారు. ఆవు పాలు, ఆవు పెరుగును నిత్యాభిషేకాలకు వాడేటట్లుగా ఏర్పాటు చేశారు. గోమూత్రం తాగే విధానం ఏర్పాటు చేశారు. ఆవు పేడను గొబ్బెమ్మల రూపంలో పండగల సమయంలో వాడేటట్లు ఏర్పాటు చేశారు. ఎందుకంటే మనిషికి ప్రాణశక్తి కోసం ఒక పూజలో కాకపోయినా మరొక పూజలో అయినా అందుకునే ఉద్దేశంతో ఇన్ని రకాల పూజా విధానాలు ఏర్పరిచారు. పైగా ఇలా వచ్చిన ప్రాణశక్తి మన శరీరంలో ఉన్న 72,000 నాడులకు వెళ్ళటానికి మంత్రాలను ఏర్పరిచినారు. ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క నాడులు స్పందించి ఆయా ప్రాణశక్తిని తీసుకుని ఆయా చక్రాలు ఆయా భావాలు కలిగిస్తాయి. ఉదాహరణకి శివ పంచాక్షరి మంత్రం చదివితే ఆవుపాల అభిషేకం వలన మనకి జ్ఞానం ఏర్పడి వైరాగ్య భావాలు కలుగుతాయి. అనగా ఆజ్ఞాచక్రం శుద్ధి అవ్వటం మొదలవుతుందన్నమాట. అలాగే శివ పంచాయతన పూజ వలన మనలోని పంచచక్రాలు శుద్ధి, వీటికి ఆయా పదార్థాల వలన అలాగే నివేదన వలన మనకి తిరిగి ప్రాణశక్తి కలుగుతుంది. ఏ చక్రానికి ఏ దేవత ఉండాలో, దానికి సంబంధించిన నిత్య పూజా విధానాలు ఎలా ఉండాలో, ఏ విధంగా ఉండాలో, దానికి తగినట్లుగా నాడులు ఎలా స్పందిస్తాయో గమనించి ఏ పదార్థాలు తింటే అది బలంగా ఉంటుందో తెలుసుకొని ఆ విగ్రహ పూజా విధానాలు ఏర్పాటు చేశారు.
ఇలాగే పాము మంత్రం, తేలు మంత్రాలు కూడా వచ్చినాయి. వీటి విషానికి విరుగుడుగా సంజీవని వేరు మొక్క, అలాగే పాము కూరల్లో ఉండే నల్లరాళ్ళు అన్నమాట. వీటిని ఉపయోగించి ఎంతటి విషాన్నైనా హరించి వేయవచ్చు. కాకపోతే వీటిని ఉపయోగించేటప్పుడు కాటు తిన్న వ్యక్తి నుండి వైద్యం చేసే వ్యక్తికి ఈ విషం వచ్చే అవకాశం ఉండటం వలన దీన్ని నిరోధించటానికి పాము అలాగే తేలు మంత్రాలను కనిపెట్టారు. వీటిని నిష్ఠతో 12 సంవత్సరాల పాటు ఈ మంత్రాలను ఆరాధన చేసిన వారికి ఈ మంత్రసిద్ధి కలిగి ఎలాంటి విషం వీరిని ఏమీ చేయదు. పాములు లేదా తేలు కాటు వేస్తే అవి చనిపోతాయి, కానీ ఈ మంత్రసిద్ధి పొందిన వారికి ఏమీ కాదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. నా కళ్ళు తెరిపించాడు. అంటే మనం నిత్యం చేసే పూజలలో చదివే మంత్రాలలో, దైవిక పదార్థాలలో ఎంతో మహత్తు ఉన్నదని గ్రహించి వాటిని ఒక వరుస క్రమంలో ఒక పూజా విధి విధానాలతో మనకి ఉపయోగపడే విధంగా ఏర్పాట్లు చేసిన మన భారతీయ ఆగమశాస్త్ర విధి విధానాలకి నమస్కారం చేశాను. ఈ పూజా విధానాలలో ఆయుర్వేదం, అల్లోపతి, హోమియోపతి, మూలికా వైద్యం, రేకీ వైద్య విధానం మనకి అలాగే రాబోవు మానసిక శారీరక మనోవ్యాధులు తొలగించినారని, అందుకే కాబోలు 24 బీజాక్షరాలను తీసుకొని 24 దేవతాశక్తులను అమర్చి వారికి 24 గురువులను వాటికి 24 గురువులను అనుసంధానం చేసి 24 చేతి ముద్రలను ఏర్పరచి దానిని గాయత్రి మహామంత్రంగా రూపుదాల్చి సర్వదేవతలకి అనుసంధానం చేసి త్రికాలాలలో అంటే 3 కాలాలలోనూ ఆరోగ్య ప్రదాత అయిన సూర్యదేవుణ్ణి నిత్య ఆరాధన చేసే గాయత్రి మహామంత్రం యొక్క గొప్పతనాన్ని ఏర్పాటు చేశారని ఇప్పుడు తెలిసింది అనుకుంటూ ఇక నుంచి ప్రతినిత్యం మనస్ఫూర్తిగా, ఆర్తిగా, సహనంతో, భక్తి విశ్వాసాలతో శ్రద్ధగా మంత్రోచ్చారణ చేయాలని నిర్ణయించుకుని ఆనందంగా గుడికి బయలుదేరాను. నిత్య గాయత్రి మంత్రానుష్ఠానం వలన నా జీవితంలో జరిగిన మార్పులేమిటో తెలుసుకోవాలని ఉందా? అయితే ఏం చేయాలో మీకు తెలుసు కదా. శుభం భూయాత్. గమనిక: పాము మరియు తేలు మంత్రాలను అలాగే ఈ మంత్రవాదులను ప్రోత్సహించాలని నా ఉద్దేశం కాదని గ్రహించండి. ఎందుకంటే ఇలాంటి నిజ మంత్రవాదులను వేళ్ల మీద లెక్క పెట్టవచ్చును. భారతీయ మంత్రశాస్త్రం యొక్క గొప్పతనం నేను తెలుసుకున్న దానిని లోకానికి తెలియజేయాలని చెప్పడం జరిగింది. చాలా సంవత్సరాల తర్వాత ఇలాంటి పాము మంత్రానికి ఆరాధ్యుడిగా పాముల నరసయ్య అనే సిద్ధపురుషుడు ఉన్నారని, చిన్న వయస్సులో ఉన్నప్పుడు ఒకసారి కాశీక్షేత్రంలో వీరిని ఆనాటి కంచి పీఠాధిపతి అయిన చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారు చూసి ఇతని చేతిలో గరుడ రేఖ ఉండటం చూసి ఇతని వలన లోకోద్ధరణ జరగాలని భావించి వీరికి పాము మంత్రోపదేశం చేశారు. అలా పాముల నరసయ్య 12 సంవత్సరాల పాటు బ్రహ్మచర్య దీక్షతో అత్యంత కఠిన నియమాలు పాటించి ఆపై మంత్రసిద్ధి పొందిన తరువాత ఉచితంగా అందరికీ పాము కాటు పడిన వారిని లక్షలాది మందిని రక్షించారని, అందుబాటులో లేని సమయంలో ఫోను ద్వారా ఈ మంత్రోచ్చారణ చేస్తూ ఎక్కడో దూరాన ఉన్న పాముకాటు వ్యక్తిని తిరిగి ఆరోగ్యవంతులుగా చేసేవారని వారి చరిత్ర చదివితే నాకు తెలిసింది. మంత్రమును మనసు పెట్టి చేస్తే, ఆ మంత్రసిద్ధి కలిగితే నిజంగానే మంత్రాలకి చింతకాయలు రాల్తాయని, చింతకాయలేం కర్మ చింతామణులే రాల్తాయని నేను గ్రహించాను. అంతెందుకు, ఆదిశంకరాచార్యుడు ఒకసారి చేసిన కనకధార స్తోత్రం వలన బంగారు ఉసిరికాయలు రాలినాయి కదా, ఆలోచించండి. కాకపోతే ఆయా మంత్రాలను, ఆయా మంత్ర విధానాలను శ్రద్ధాభక్తులతో, భక్తి విశ్వాసాలతో, నియమ నిష్టలతో చేస్తే ఆ మంత్ర దేవతలు వారికి ప్రత్యక్షమై వారికి కావాల్సినవి ఇచ్చి వెళ్తాయని నా స్వానుభవంలో చాలాసార్లు రుజువైంది. నా మీద నమ్మకం లేదా? అయితే మీకు నచ్చిన మంత్రమును ఎంచుకొని ఆరాధన చేయండి. విషయం మీకే తెలుస్తుంది. లోపం మనలో ఉంటుంది కానీ మంత్రంలో ఉండదు అని గ్రహిస్తారు.